ట్రావిస్ హెడ్ రెండు వేల ఇరవై మూడు నవంబర్ పంతొమ్మిదికి ముందు ఈ ట్రావిస్ హెడ్ ఎవరో సెవెంటీ పర్సెంట్ ఇండియన్స్కి తెలియదు. నవంబర్ పంతొమ్మిది తర్వాత ప్రతి భారతీయ క్రికెట్ అభిమానికి అతను ఒక శత్రువులా కనిపించాడు. ఆ విశేషాలేంటో ఈ వీడియోలో చూద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్తే రెండు వేల ఇరవై మూడు నవంబర్ పద్దెనిమిది నైట్ ప్రతి భారతీయ అభిమాని ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసా? వరల్డ్ కప్ మొదటి మ్యాచ్ నుంచి సెమీఫైనల్ వరకు ఎక్కడా ఇండియా ఓడిపోలేదు, ఖచ్చితంగా ఇండియా గెలుస్తుంది, యావత్ భారతదేశం మొత్తం సంబరాల్లో మునిగి తేలుతుంది, బాణాసంచా విపరీతంగా పేలుతుంది. ప్లేయర్గా గెలవని రాహుల్ ద్రావిడ్ కోచ్గా కప్పు ఎగరేస్తాడు, రోహిత్ శర్మ కప్పు గర్వంగా పైకి ఎగరేస్తాడు అని రోమాలు నిక్కబొడుచుకునే కలలు కంటున్నారు ఇండియన్ క్రికెట్ అభిమానులు. ఆ రోజు నైటు తెల్లారింది, వరల్డ్ కప్ మ్యాచ్ మొదలైంది. ఫస్ట్ ఇండియా బ్యాటింగ్ చేసినప్పుడు రెండు వందల నలభై ఒకటి పరుగులు చేశారు యాభై ఓవర్లకు. వరల్డ్ కప్ లాంటి మ్యాచ్లో ఆ స్కోర్ చూస్తేనే ప్రతి భారత అభిమానికి ఎక్కడో కొడుతుంది, ఈ స్కోరు సరిపోదు. సో ఓపెనర్గా వచ్చిన ట్రావిస్ హెడ్, డేవిడ్ వార్నర్ ఆడుతున్నారు. డేవిడ్ వార్నర్ త్వరగా అవుట్ అయ్యాడు, స్మిత్ త్వరగా అవుట్ అయ్యాడు. కానీ అవుట్ కానిదల్లా ఒక ట్రావిస్ హెడ్ మాత్రమే. అతను కొడుతూనే ఉన్నాడు. రోహిత్ శర్మ ఏమో నాన్ స్టాప్గా బౌలింగ్ చేంజ్ చేస్తూనే ఉన్నాడు. మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమీ, బుమ్రా అన్ని రకాలుగా బౌలింగ్ ట్రై చేస్తూనే ఉన్నాడు. కాదని అతను మాత్రం ఏమాత్రం ఆగలేదు, కొడుతూనే ఉన్నాడు. భారత క్రికెట్ అభిమానికి ఎనిమిది గంటలకే అర్థమైపోయింది అదృష్టం ఆమడ దూరంలో ఉందని. ఓటమి ఖరారైపోయింది. ప్రతి భారత క్రికెట్ అభిమానే కాదు, యావత్ భారతదేశం మొత్తం సైలెంట్ మూడ్లోకి వెళ్ళిపోయింది. ఒక విలేకరి పాట్ కమిన్స్ని ఇలా అడిగాడు, గ్రౌండ్ మొత్తం బ్లూ కనిపిస్తుంది, దాన్ని మీరు ఎలా సైలెంట్ చేయలేకపోతున్నారంటే మ్యాచ్ గెలిచి సైలెంట్ చేస్తే ఆ కిక్కే వేరని చెప్పాడు. అన్నట్టుగానే యావత్ భారతదేశాన్ని మొత్తం సైలెంట్ మూడ్లోకి తీసుకెళ్ళిపోయాడు ప్యాట్ కమిన్స్. ప్లేయర్గా కప్పు గెలవలేదు, కానీ కోచ్గా అన్నా కప్పు గెలుస్తాడు, కప్పు ముద్దాడుతాడని భారత అభిమానులు కలగన్నారు రాహుల్ ద్రావిడ్ గురించి. రాహుల్ ద్రావిడ్ కంటతడి పెట్టడం ఇంకా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. ఏ బౌలర్నైనా వేటాడి వేటాడి కొట్టే రోహిత్ శర్మ, ఒక సింహంలా ప్రత్యర్థి బౌలింగ్ దళంపై విరుచుకుపడే రోహిత్ శర్మ పెవిలియన్ వైపు ఏడ్చుకుంటూ వెళ్ళిపోవడం ఇంకా మా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది. గెలుపుకు మీకు మధ్య నేనున్నానని కోహ్లీ అడ్డంగా నిలబడిపోతాడు. అలాంటి కోహ్లీ మౌనంగా రోధించడం ఇంకా మా కళ్ళ ముందు మెదులుతూనే ఉంది.
ఏ ఐసీసీ ఈవెంట్లో అయినా షో షోరూమ్ బండిలా పర్ఫార్మెన్స్ చేసే మొహమ్మద్ షమీ ఒంటరిగా కూర్చొని ఏడవడం ఇంకా మర్చిపోలేదు. ఆ ఓటమి తట్టుకోలేక మహమ్మద్ సిరాజ్ గ్రౌండ్లోనే ఎక్కి ఎక్కి ఏడ్చడం ఇంకా కనిపిస్తూనే ఉంది. ఎవరి కళ్ళల్లో మెరుపు లేదు, ఎవరి మొహాలల్లో ఆనందం లేదు. కొందరు అభిమానులు అయితే ఏడ్చారు, కొందరి అభిమానులు మౌనంగా రోధించారు, కొందరు అభిమానులు ఆ బాధ నుంచి బయటపడడానికి చాలా టైమే తీసుకున్నారు. రెండేండ్లు గడుస్తుంది, ఇంకా జ్ఞాపకాల నుంచి బయటపడని అభిమానులు ఎందరో. T twenty world cup champions trophy గెలిచారు మనోళ్ళు తర్వాత. బట్ ఆ వరల్డ్ కప్ గెలిపే ఆ వరల్డ్ కప్ గెలుపు వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది ఆ కిక్కు. ఆ ఒక్కరోజు మనదైంటే బాగుండేది, ఆ ఒక్కరోజు అదృష్టం వైపు వచ్చింటే బాగుండేది.